వైసీపీ నుంచి తెలుగుదేశం పార్టీలోకి వలసలు కొనసాగుతున్నాయి. తాజాగా జగన్ అడ్డా పులివెందులలో పదమూడవ వార్డు YCP councillor Ranganayakulu TDP తీర్థం పుచ్చుకున్నారు. మాజీ ఎమ్మెల్సీ బీటెక్ రవి కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. కాకినాడ జిల్లా తునిలో ముగ్గురు వైసీపీ కౌన్సిలర్లు సైకిలెక్కారు. యనమల రామకృష్ణుడు ఆధ్వర్యంలో టీడీపీలో చేరారు.
నిన్న వచ్చేసి ముప్పై వార్డు కౌన్సిలర్, ఆ అమ్మాయి పేరు సాహిది, ఆమె పార్టీలో చేరడం. తర్వాత యలమారుపల్లె వార్డు నెంబర్ పదమూడు రంగనాయకులు గారు ఈరోజు చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో పనిచేయాలని నిర్ణయించుకొని మాతో సంప్రదించి మేము చాలా సంతోషంగా గౌరవంగా కూడా ఈరోజు రంగనాయకులు గారిని ఆహ్వానిస్తా ఉన్నాం. ఇది ఆరంభం మాత్రమే. ఇంకా అనేక మంది కౌన్సిలర్లంతా మాకు టచ్లో ఉన్నారు, మిగతా నాయకులు టచ్లో ఉన్నారు. తర్వాత కొందరు ఇంకా వేరే రూట్లో కూడా వాళ్ళు కొన్ని ఇబ్బంది పడి ఇరుక్కొని ఉన్నారు. వాళ్ళు కూడా మాకు ఏదో ఒకటి హెల్ప్ చేయండి, మా జగన్ రెడ్డి చేసిన పనికి ఈరోజు మా కుటుంబము మేము ఆస్తులు తాకట్టు పెట్టి వడ్డీలు కట్టే పరిస్థితి ఉంది, ఏదో ఒకటి మీరు మాకు ముఖ్యమంత్రి గారి దగ్గర తీసుకుపోయి న్యాయం చేయండి అని అడుగుతున్నారు. ఇవన్నీ మేము సర్దుబాటు చేస్తే టోటల్ వైసీపీనే వచ్చి ఖాళీ అయ్యే పరిస్థితి కూడా ఉంది.